అందరికీ నమస్కారం. మొదటిగా అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. నేను, అమ్మ, మా అక్క, వాణి అక్క, మా అన్విగాడు, పెద్దమ్మ అందరూ టౌన్కి అయితే వెళ్తున్నాం కల్పెట్టకి. ఎందుకు వెళ్తున్నామో మీకు చూపిస్తాను నేను. అన్వి, హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని చెప్పు.
Happy Independence Day.
చెప్పు.
హ్యాపీ ఫోటో అనుకుంటున్నాడు.
మనం ఇక్కడైతే అవ్వాతాతలకి కొంచెం బాడీ పెయిన్స్ ఉంటుంది కదా, అందుకోసం ఇక్కడ ఆయుర్వేదిక్ మెడిసిన్ అయితే బాగుంటుందన్నారు. అంటే ఒక తైలం లాగా మంచిగా పనిచేస్తుంది అన్నారు. అందుకోసం ఇక్కడ మనమైతే ఆయుర్వేదిక్ మెడికల్ స్టోర్లో మనం మెడిసిన్ అయితే తీసేసుకున్నాం చూడండి. నిన్న మనమైతే వయనాడ్ జిల్లా కల్పెట్ట మండల్ వెంగపల్లికి అయితే వచ్చాం కదా మా బావ వాళ్ళ ఇంటికి. నిన్న మా బావ వాళ్ళు వచ్చినప్పుడు అయితే చూపించాను ఇదే అని. ఇప్పుడైతే మా బావ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళ తోట అంతా మొత్తం అయితే ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తాను. కాకపోతే వీడియో అయితే కొంచెం క్లారిటీ ఉండదు, అంటే సౌండ్స్, ఎందుకంటే ఇక్కడ పక్షులన్నీ అరుస్తూనే ఉంటాయి చెట్ల మధ్యలో. సో సౌండ్ అయితే కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది. కాకపోతే మీకు అందరికి చూపించాలని చెప్పి ఇప్పుడైతే ఈ వీడియో అయితే తీస్తున్నాం. ఇక్కడ బావ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చూడండి, ఇక్కడ కనపడుతుంది కదా, ఇదంతా కాఫీ తోట. ఇదంతా బావ వాళ్ళదే కాఫీ తోట ఉంటుంది, చుట్టూ మొత్తం కాఫీ తోట ఉంటుంది. ఇదైతే జాక్ ఫ్రూట్, అంటే మనము పనస చెట్టు అంటాం కదా. చూడండి ఎంత పెద్ద హైట్గా అయిపోయినాయి. కానీ మన సైడ్ ఇట్లుండదు, మన సైడ్ ఇట్లా గుబురు గుబురు వస్తుంది. ఇక్కడైతే హైట్గా ఉంటాయి చూడండి, ఎందుకంటే నేల మెత్తగా ఉంటది కదా, అందుకోసం ఇట్లుంటాయని మా బావ అయితే అన్నాడు. అలానే ఇక్కడ అరటి చెట్లు, అంటే ఈ అరటి చెట్లు మన ఇంటి మన సైడ్ ఉన్న అరటి చెట్లు కాదు, ఇవి చాలా పెద్దగా ఉంటాయి అరటికాయలు, కానీ స్వీట్ ఎక్కువ ఉంటాయి. కానీ ఇవి చెడిపోవు, ఎక్కువ ఫాస్ట్ గా చెడిపోవు అంటారు వీళ్ళైతే. అలానే ఇక్కడ వీళ్ళైతే బోర్వెల్స్ ఉండవు. ఇక్కడ మన సైడ్ అయితే బోర్వెల్స్ వేస్తాం కదా, మనం బోర్ వేసి నీళ్ళు అయితే తీసుకుంటాం. కానీ ఇక్కడ బోర్స్ కాదు, వీళ్ళు గుంతతో వింటారంట, అవి నీళ్ళు ఊరుతూనే ఉంటాయి ఎప్పుడు. అది ఎలా ఉంటుంది అనేది ఒకసారి ఇప్పుడు మన బావ వాళ్ళకి ఉంది అది, అది ఒకసారి బావిని అయితే నేను చూపిస్తాను. ఇప్పుడు బావి అయితే చూపిస్తాం నేను మా బావ, రండి ఒకసారి ఇక్కడ ఎట్లుంటుందో చూద్దాం. ఇప్పుడు మనం బావి దగ్గరికి అయితే వెళ్తున్నాం అన్నారు. ఇప్పుడు బావికి వెళ్ళడానికి రూట్ చూడండి, వీళ్ళకి చెట్ల లోపల వెళ్ళాలా, ఇక్కడ జారితే మాత్రం కిందకే మనం అందరూ చాలా స్లోగా వెళ్ళాలి. ఇవే కాఫీ చెట్లు, ఇవే ఇక్కడ కనబడుతున్నాయి కదా, ఇవే కాఫీ చెట్లు అయితే ఇవే. ఇవైతే పనస చెట్లు, ఇవి కాఫీ చెట్లు. కాఫీ ఇత్తనాలు చూపాము ఒకసారి. ఇక్కడ కనబడుతున్నాయి ఇవి కాఫీ ఇత్తనాలు. ఇవి డిసెంబర్ లో మాగుతాయంటే, ఇవి మాగిన తర్వాత వీళ్ళు పౌడర్ చేసి కాఫీ పొడి అయితే సేల్ చేస్తారు. ఇట్లనే కిందకి వెళ్దాం. ఇంకా చూడండి ఎట్లుందో దారి ఇది. అమ్మో చాలా జారుతున్నాను నేను కూడా, ఎందుకంటే వర్షాలు ఎక్కువ పడినాయి కదా ఈ మధ్య వయనాడులో, కాబట్టి చాలా తడి అయితే ఎక్కువ ఉంది. స్లోగా వెళ్ళాలి మనం. ఇద్దరు కనబడుతుంది కదా, ఇదే బావి. అంటే ఇక్కడే వాళ్ళకి వాటర్ తాగడానికి మొత్తం ఇవే వాడతారు బావ వాళ్ళు. బావ మాటల్లో ఇందాం ఒకసారి రండి. చూడండి ఒకసారి బావి చూడండి. అంటే బావి పైన నెట్ అయితే వేసాడు, ఎందుకంటే పైన ఆకులు అన్ని పడతాయి కదా, వాటర్ లో పడకూడదు అని చెప్పి సరిగా వినపడినట్లేదు. ఇదైతే నెట్ అయితే వేశారు, ఎందుకంటే పైన నుంచి ఆకులు అన్ని పడినప్పుడు ఏం దానిలో వాటర్ లోకి పడకూడదు అని చెప్పి నెట్ అయితే వేశారు కదా బావా. ఒకసారి బావి చూపించండి మా బావి లోపల చూపించండి. నీళ్ళు అయితే ఉన్నాయి.
కళ్ళుతో కళ్ళుతో పెట్టినారు.
ఇప్పుడైతే ఈ వాటర్ ఎలా తీస్తారు బయటికి, వాటర్ తీసిన తర్వాత ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం మనం. అయితే నేనే తీస్తాం.
చూడండి వాటర్ చాలా బాగున్నాయి, ఒక చెత్త కూడా లేదు చూడండి ఎంత నీట్గా ఉన్నాయో చూడండి. చాలా చల్లగా ఉన్నాయి బావా, చాలా చల్లగా ఉన్నాయి ఇక్కడ బావ.
Yeah, cool water, cool water, cool and pure.
ఇవి తాగుతారా ఇవే ఇట్లనే?
తాగొచ్చు, మంచినీళ్ళే.
అవునా? మన కేర్ అందరు ఇట్లనే తాగుతారా?
అట్లా తాగొచ్చు. అట్లా అట్లా తాగొచ్చు. అయితే కూడా ఇక్కడ వేడి నీళ్ళే తాగు తాగుతారు యూజువల్లీ.
అంటే మా బావ మలయాళి కదా, ఇవైతే వాటర్ అయితే కా కాగబెట్టి తాగుతారంటున్నారు. కాకపోతే పింక్ వస్తాయి కదా, అది ఏం వేస్తారు బాబా ఇంట్లోకి?
ఎందుకంటే
వాటర్ కాగబెట్టిన తర్వాత పింక్ కలర్ అవుతాయి కదా,
that is we are using another something we are adding.
Antibiotic ఒక పువ్వు అయితే యాడ్ చేస్తారు దాంట్లోకి,
అది we are adding పదిముఖం. This saying పదిముఖం.
పదిముఖం అంటే దాన్ని అంటారు. ఆ ఫ్లవర్ యాడ్ చేసి వీళ్ళైతే కాగబెట్టిన తర్వాత ఏదైనా ఏమైనా ఉన్నా కూడా, బ్యాక్టీరియా ఉన్నా కూడా చచ్చిపోతుందని అంటారు. అందుకోసం ఆ ఫ్లవర్ అయితే యూజ్ చేస్తారు. బాబా ప్రతి ఇంట్లోనే బాగుంటుంది ఇక్కడ, ప్రతి ఇంట్లోనే.
వృద్ధి ఉంది ఇక్కడ. ఇప్పుడు ఎవరికైనా if anyone want to construct home means first of all they will search, will they will get water or not. If they will if they will not get water, they will not buy that place for constructing home.
okay,
That is the most important thing here.
అంటే ఆహా, ఇక్కడ ఇల్లు కట్టాలంటే ఫస్ట్ బావి తవ్వి ఆమె తవ్వితే నీళ్ళు ఇక్కడ ఉంటాయంటేనే వాళ్ళ ప్లేస్ కూడా కొంటారంట ఇల్లు కట్టడానికి, లేకపోతే కొనరంట.
అదే అది మస్ట్.
ఫస్ట్ ఇల్లు కట్టక ముందే బావి తవ్వి బావి కన్స్ట్రక్ట్ చేసిన తర్వాతనే ఇల్లు కడతారంట, అంతేనా?
అదే అదే that is
okay, ఇప్పుడు మనం బావి అయితే తెలుసుకున్నాం. ఇప్పుడు బావ ఈ చెట్టు గురించి చెప్తాడంటే ఒకసారి విందాం. ఏం చెట్టు బావ ఇది?
Okay, you know this uh, plant, this uh, variety plant, uh, you can't see in any other place, uh, Karnataka, Andhra or any other thing, because uh, this is uh, this is called, it is uh, like a what uh, jackfruit, not fruit, like a jack uh, like a jackfruit.
చూపించండి మా.
What will say in English that I don't know. I will show.
ఇది జాక్ ఫ్రూట్ అయితే కాదా?
Ah, uh, this is uh, not, uh, it will not ripe and uh, eat.
ఆహా,
It is for cooking, cooking purpose.
కర్రీస్లకు వాడతారా?
Ah, ah, ah. కూర చేయొచ్చు, తాలింపు చేయొచ్చు, బాగుండేది. మంచి మార్కెట్, బెంగళూరులో మంచి మార్కెట్ ఉంది.
ఆహా, దీన్ని ఏమంటారు, చెట్టుని ఏమంటారు?
కడచక్క, కడచక్క ఎస్,
కడచెక్క, కడచెక్క అంటారు. ఓకే, చూసారు కదా, ఇదైతే జాక్ ఫ్రూట్ అయితే కాదు, అంటే పనస చెట్టు అయితే కాదు, కానీ అలానే ఉంటుంది.
మంచి టేస్ట్,
కానీ ఇది కర్రీస్ లేక వాడతారంట.
కర్రీ చేసేకి మంచిది,
అవునా? ఓకే బా. ఇది ఎక్కడ ఎక్కడ ఉండదా? కర్ణాటక ఆంధ్ర సైడ్లో దొరకదు, ఇక్కడే ఓన్లీ కర్ణాటక
దొరకదు. బెంగళూరు ఇక్కడ నుంచి బెంగళూరుకి చాలా ఎక్స్పోర్టింగ్.
ఎక్స్పోర్ట్ అవుతుంది. ఓకే బా, ఓకే బా. ఇది
ఇది చెంపక చెట్టు.
చెంబక చెట్టు.
చెంపక చెట్టు అంటే మంచిది, ఫర్నిచర్కి మంచిది. It's log flowering also, flower మంచి ఫ్లవర్, స్మెల్ బాగుంది, అంత చాలా బాగుంది ఫ్లవర్.
స్మెల్ వస్తుందా? అవునా? దీనికి ఫ్లవర్స్ అయితే లేవు ఇప్పుడు, చిన్న చెట్టు కాబట్టి.
ఇప్పుడు లేదు, ఇది చిన్నది కదా, చిన్న చెట్టు.
ఓకే బా. ఇదైతే
ఇది ఒక citrus fruit, citrus fruit.
citrus fruit. Okay,
కానీ this is not orange. This look looks like an orange.
orange కాదు.
ఇది ఫ్రూట్ ఇదేనా?
చూస్తే ఎలా ఉంది?
సేమ్ ఆరెంజ్ లాగానే ఉంది ఇదైతే.
కానీ ఆరెంజ్ కాదు ఇది.
ఓపెన్ చేయొచ్చా?
ఇది పులిపే. ఇది ఎందుకు యూస్ చేస్తారంటే పుల్లగుంది, నీళ్లు తాగొచ్చు, షుగర్ యాడ్ చేయొచ్చు, సాల్ట్ యాడ్ చేయొచ్చు.
పుల్లగా ఉంటుందా దీంట్లోకి?
మళ్ళీ తాగితే మంచిది. అంటే ఏమైనా డిసీజ్ స్టమక్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే అన్నీ వెళ్ళిపోతుంది, డైజెషన్ బాగా జరుగుతుంది.
అవుతుంది. ఒకసారి ఓపెన్ చేద్దామా? చూడండి, ఓపెన్ చేశారు చూడండి, సేమ్ ఆరెంజ్ లాగా ఉంది.
లైమ్ లైమ్ అదే అదే
ఇది కూడా కొంచెం ఆరెంజ్ కంటే థిక్నెస్ ఉంటుంది కదా, లేయర్ కొంచెం థిక్గా ఉంటుంది.
అదే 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 ఒకసారి తిని పులిపే తినచ్చు, మంచిదే.
చూడండి, సేమ్ ఆరెంజ్ లానే ఉంది. తినచ్చా?
పులిపే, చాలా పులిపే, చాలా పుల్లగా.
మరి చాలా పుల్లగా ఉంది, లెమన్ ఉన్నట్టుంది.
అదే
ఓకే, చూసారు కదా, ఇదైతే చాలా పుల్లగా ఉంది.
జ్యూస్ చేయొచ్చు, జ్యూస్ తాగొచ్చు, మంచిదే, హెల్త్కి మంచిది, డైజెషన్కి మంచిది.
జ్యూస్ చేసుకొని తాగచ్చా? చాలా పుల్లగా ఉంది.
ఇప్పుడు ఏమైనా ఎంట్రుకలు స్టమక్లు పోతాయి, అది కూడా డైజెస్ట్ అయిపోతుందంట.
తినేసి ఆహా, హెయిర్ కూడా డైజెస్ట్ అవుతుంది దీంట్లో.
అట్లే మంచిది.
ఓకే, సూపర్. ఓకే బా, ఇంకా నెక్స్ట్ చూద్దాం. ఇది ఏంది బావా?
This is one fruit tree, that is egg fruit. We are saying egg fruit.
Egg fruit,
ముట్టపഴం, మలయాళం ముట్టపഴం. ముట్ట
ముట్టపలం. మలయాళంలో ముట్టపలం అంటే ఇది ఎగ్ ఫ్రూట్. మనం గూగుల్లో టైప్ చేసినా వస్తుంది.
ప్రోటీన్ ఎక్కువ ఉంది.
దీంట్లో ఇది పచ్చిది, ఇది ఇంకా పచ్చిది, చిన్న చిన్న అంటే చిన్నది.
ఇది చిన్నది, పచ్చిది పచ్చిది. అది మాగితే ఎల్లో కలర్ వస్తుంది.
ఇంకా ఇది మాగితే ఎల్లో కలర్ వస్తుంది.
ఎల్లో కలర్ ఇంత ఇంత సైజ్ అవుతుంది, ఈ సైజులో వస్తుంది.
ఓకే, అది సీజన్ ఇప్పుడు కదా ఇది.
ఇప్పుడు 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 ఇంకా మాగల్లా చాలా ఉంది, చూపిస్తాను.
ఆహా, ఓకే, అక్కడ చూడండి ఎంత చిన్న చిన్నవి ఎన్ని ఉన్నాయి చూడండి ఒకసారి.
ఇది
అదో అక్కడ చూడండి, అన్ని చిన్న చిన్నగా ఉన్నాయి ఇంకా. ఓకే,
ఇది మా మాగితే అట్లే తినచ్చు, మళ్ళా మిల్క్లే యాడ్ చేసి తిన్ తింటే సూపర్గా ఉంది.
పాల్లో యాడ్ తిని పాల్లో యాడ్ చేసుకొని తింటే అది చాలా బాగుంటుందంట.
పాలు యాడ్ చేసి తింటే బాగా తినచ్చు. అదే
ఓకే బాబాయ్, ఇది ఇంకొక ఫ్రూట్ అయితే బాగా తీసుకున్నాడు దీంట్లో నుంచి. ఇక్కడే ఉంది అది కూడా చెట్టు, కాకపోతే దీంట్లో కనపడదు ఇప్పుడు, ఎందుకంటే అంత బాగా ఇది.
చెట్టు కనపడదు. అదే అదే
ఇది చెప్పు బాబు, చెట్టు కాదు కదా ఇది,
చెట్టు కాదు, చెట్టు కాదు, క్రీపర్
ఓకే, తీగలు తీగల్లాగా ఉంది, తీగల్లాగా చెట్టు.
వಳ್ಳಿ మలయాళం.
ఓకే బాబు,
అదే అదే అదే. This is passion fruit, it's good for health.
okay, ఇది కూడా తింటారు.
అంటే తింటారు. Blood count blood count తగ్గితే ఎక్కాలంటే ఇది మంచిది.
Blood count ఆహా, ఓహో, బ్లడ్ కౌంట్ తగ్గినప్పుడు ఈ ఫ్రూట్ తింటే బ్లడ్ కౌంట్ రైజ్ అవుతుందంట.
అంటే yes,
ఓకే ఓకే బాబా, ఇది తింటారా నార్మల్గా ఇప్పుడే?
dengue fever, you know dengue fever, dengue fever అట్లా ఏమైనా వస్తే ఇదే మంచిది.
dengue. ఓకే, ఇది తింటే బాగా పెరుగుతాయి.
ఇది యూస్ చేస్తే పెరుగుతాయి.
ఓకే, మీ సైడ్ అంతా ఇవే తింటారేమైతే.
ఇదే తింటారు.
ఓకే బా, ఒకసారి అది ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి అది ఒకసారి.
చాలా డిమాండ్ ఉంది ఇప్పుడు.
ఇదైతే ఓపెన్ చేస్తున్నారు చూడండి.
ఇప్పుడు కమర్షియల్ పర్పస్లో ఇది కల్టివేట్ చేస్తున్నారు.
కమర్షియల్గా కల్టివేట్ చేస్తున్నారా?
కల్టివేట్ చేస్తున్నారు.
చేసిన మా బావ చూడండి.
ఓకే చూడండి లోపల ఇలా ఉంటుంది.
తినొచ్చు.
ఇదైతే చాలా మంచిదంట, ఒకసారి మనం కూడా టేస్ట్ చేద్దాం.
కొంచెం పులుపు ఉంది, అది కూడా మంచిదే. ఇలా squash, now it is squash, it's squash available in market. ఎలా ఉంది?
చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. అలా తీయగా లేదు, అలా పుల్లగా కూడా లేదు, ఇది బాగుంది బాబా.
అదే అదే.
Okay nice. ఇదైతే మీరు కూడా నెక్స్ట్ టైం ట్రై ట్రై చేయండి, I mean కేరళకు వస్తే. ఇప్పుడైతే మనం రిటర్న్ మన గోరంట్లకైతే బయలుదేరేసాం. ఇప్పుడే అక్క వాళ్ళ ఇంటి నుంచి బయటకు వచ్చి స్టార్ట్ అయితే అయ్యాము. చూడండి ఇక్కడ తాత, అమ్మ, అలానే వాణి అక్క అందరైతే రిటర్న్ బయలుదేరేసాం. రిటర్న్ వెళ్తూ వెళ్తూ ఏమైనా ఉంటే మీ ముందుకు అవి కూడా తీసుకొని వస్తాను, ఓకేనా? మనం ఇప్పుడు రిటర్న్ అయితే బయలుదేరానని చెప్పా కదా, రిటర్న్ వెళ్తూ వెళ్తూ మనం అట్లనే బాబా ఏ ఊరది, చూరల్మల అంటే మొన్న ఇన్సిడెంట్ జరిగింది కదా, ల్యాండ్ స్లైడ్స్ వచ్చి చాలా మంది ఎఫెక్ట్ అయ్యారు.
చూరల్మల,
ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే ఆ ప్లేస్ చాలా ఎఫెక్ట్ అయ్యారంటే ఒకసారి చూద్దాము, అలాగే మన సబ్స్క్రైబర్స్ కూడా చూపిద్దామని చెప్పి అక్కడికి కూడా వెళ్తున్నాను. ఇప్పుడు ప్రెసెంట్ అయితే నేను, మా బావ, అలానే అమ్మ, అక్క, తాతయ్య అందరైతే వెళ్తున్నాం. ఒకసారి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా సిచ్యుయేషన్ ఎలా ఉందో ఒకసారి మీ ముందుకైతే తీసుకొని వస్తాను నేను.
ముండకై, చూరల్మల,
ఇప్పుడు మనం అదే చెప్పాం కదా, కుంజిరిపాడం, ఈ త్రీ ప్లేసెస్లో అయితే ఇన్సిడెంట్ జరిగిందంట.
పుంజిరిపాടం, ఆ త్రీ ప్లేస్.
అక్కడికైతే వెళ్తున్నాము. దారి అయితే చాలా చిన్నగా ఉంది, వెహికల్స్ అయితే చాలా స్పీడ్ వస్తున్నాయి. చూడండి చిన్న చిన్న రోడ్లు, ఈ కేరళ మొత్తం ఇట్లానే ఉంటాయి రోడ్లు. ఎక్కడ చూసినా కొండలు గుట్టలు తప్ప ఏముండవు. అంటే కొండలు అంటే మట్టి కొండలు. వర్షాలు ఎక్కువ వచ్చినప్పుడు ఈ మట్టి కిందకి రాలిపోయి చాలా ఇల్లు కూలిపోతున్నాయంటే ఇదే కారణం. చూడండి ఇట్లా పైన పైన ఇల్లులు కట్టింటారు. ఇక్కడ కనపడుతుంది కదా, ఇది మొత్తం టీ ప్లాంట్స్. బాబా ఇది టీ ప్లాంట్స్ ఎలా?
ఆ tea plant.
Tea plants చూడండి. ఇప్పుడు నేను మా బావ అయితే ఇక్కడ వాళ్ళు టీ ఆకు కట్ చేస్తున్నారు. అది ఎలా కట్ చేస్తున్నారు ఒకసారి చూద్దామని వెళ్తున్నాం. చూడండి ఒకసారి మీకు కూడా చూపిస్తాను నేను. చూడండి ఇదంతా కట్ చేస్తున్నారు. ఒకసారి అక్కడికి వెళ్దాం.
ചേച്ചി ചേച്ചി അവര് మలయాళం లేదు.
ఓకే పో. చూడండి ఎట్లా కట్ చేస్తున్నారు చూడండి.
আমার দশটা দিয়ে।
వీళ్ళంతా హిందీ వాళ్ళు ఇక్కడికి వచ్చి వర్క్ చేస్తున్నారు అనుకుంటా, మలయాళం వాళ్ళు కాదు. అంటే చిన్న చిన్న లేతగా ఉన్నాయి కదా అవి.
എന്താ ഒരു കാര്യം, സൂപ്പർ അല്ലേ?
చాలా మంది వర్క్ చేస్తున్నారు చూడండి.
ఇక్కడ చూడండి, ఇప్పుడు టైం అయితే లెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది. కానీ అక్కడ చూడండి మంచు ఎంత మంచిగా కనబడుతుంది చూడండి ఒకసారి మీరు. మేఘాలు చూడండి ఎంత బాగుందో. కాకపోతే ఇప్పుడైతే ప్రజెంట్ విజిటింగ్ ప్లేసెస్ అన్ని క్లోజ్లో ఉన్నాయి. ఎందుకంటే మొన్న ఇన్సిడెంట్ జరిగింది కదా, అందుకోసం వయనాడ్ డిస్టిక్లో అదే రోప్ వే అన్నీ ఇప్పుడైతే ప్రతి ఒక్కటి క్లోజ్లో అయితే ఉన్నాయంట.
എന്താ ഇത്?
చూడండి ఇక్కడైతే వాళ్ళు పోలీస్ వాళ్ళందరూ ఉన్నారు. లోపలికి వెళ్ళడానికి లేదు, ఎందుకంటే ఎఫెక్టెడ్ ఏరియాకి ఎవరిని పంపము. ఇక్కడ కేరళ పాస్ ఉండాలంట, అందుకోసం వాళ్ళు రిటర్న్ పంపిస్తున్నారు. చాలా మంది రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నారు. మనం రిటర్న్ వెళ్ళిపోవాలి. ఇంకా మనమైతే దగ్గరకు వచ్చాము. జస్ట్ వన్ కిలోమీటర్ దూరంలో ఉన్నప్పుడు ఇక్కడ పోలీస్ వాళ్ళు అయితే లోపలికి అలౌ చేయలేదు. ఇదైతే ఇంకా మీ ముందుకు కూడా తీసుకురావాలనుకున్నాం, కానీ వాళ్ళైతే అలౌ చేయలేదు కదా.
కాదు, వాళ్ళకి ఏం చూపిస్తే
మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం ఇంకా, ఎందుకంటే వాళ్ళు అలౌ చేసింటే మనం చూసేవాళ్ళం, కానీ ఎవరిని అలౌ చేయరంట వాళ్ళు ఇప్పుడు. అందుకోసం మనం రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం. చాలా భయంకరంగా ఉందంట లోపల, అందుకోసం ఎవరిని అలౌ చేయట్లేదు. చాలా మంది మనలాంటి వాళ్ళు, చాలా మంది కేరళ వాళ్ళు కూడా వెనక్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మనం కూడా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం.
ടു വർഷം മുന്നാട് ഏ ടു വർഷം മുന്നാട് ഇക്കടെ ഇതായി പുത്തുമല.
పుత్తుమాల,
ആ, അവിടെ ഇതായി പോയി, പടിപ്പോയി. എന്താ പറയാ?
ఓకే ఓకే.
ഉം.
పుత్తుమాలలో కూడా స్లై ల్యాండ్ స్లైడ్స్ వచ్చినాయి.
ആ ആ.
ఓకే బావా. ఇప్పుడు మనం మన అవ్వ తాతల కోసం అయితే ఏదో ఒకటి కేరళ నుంచి తీసుకుపోవాలి కదా, అందుకే ఇక్కడ కేరళ అరటి పండ్లు అయితే తీసుకుంటున్నాం చూడండి. మొత్తం గెలలు గెలలే తీసుకుంటున్నాం, ఎందుకంటే మన అవ్వ తాతలు పిల్లలు ఎక్కువ మంది ఉన్నాం కదా, అందుకోసం ఇక్కడ కిలో వైజ్ అయితే ఇస్తున్నారు వీళ్ళు. కిలో సిక్స్టీ రూపీస్ అంట. చూడండి ఇక్కడ చూడండి, మనకి వాళ్ళు ఏవి కావాలో తీసుకోమంటున్నారు, మనం చూసి సెలెక్ట్ చేసుకోమంటున్నారు. మరి మరి ఇప్పుడు మనం ఈ రెండు గెలలు అయితే తీసుకున్నాం. ఈ రెండు గెలలు మనకి సిక్స్ హండ్రెడ్ అయితే వేశారు వాళ్ళు, బిల్లు కూడా ఇచ్చారు. ఓకే, వర్షం చూడండి ఎంత హెవీగా పడుతుందో, బాగా వర్షం పడుతుంది. కానీ వీళ్ళైతే చిన్న రైన్ జాకెట్ వేసుకొని టూ వీలర్లోనే భలే తిరుగుతుంటారు ఈ కేరళలో. ఇప్పుడు ఇంత హెవీ రైన్లో కూడా టూ వీలర్లో పోతున్నారు చాలామంది. ఇక్కడ చూడండి, మనం వెళ్ళేటప్పుడు ఏనుగు అయితే కనపడుతుంది మనకి. అక్కడ ఉంది చూడండి, చాలా పెద్దగా ఉంది. ఇక్కడ మెయిన్ రోడ్లోనే ఉన్నాయి చూడండి ఏనుగులు. ఇది ఇక్కడే చూడండి, దగ్గరే ఇక్కడే ఉంది చూడండి. అలానే ఇక్కడ మెయిన్ రోడ్డు మీద ఉంది చూడండి. అది మీకైతే నేను క్లారిటీగా చూపిస్తా. నేను ఇక్కడ ఆపడానికి కొంచెం భయం వేస్తుంది. చూడండి, మా అమ్మ అయితే భయపడుతుంది.
బొమ్మ
చూడండి ఏనుగు అక్కడ కార్లు ఆపి మరీ చూస్తున్నారు. ఇక్కడ రోడ్డు మీదే ఉంది చూడండి ఏనుగు.
అదే.